తిరుపతి జిల్లా నాయుడుపేటలో వీఆర్ఓగా పదవి విరమణ చేసిన ఆరుముఖం నగర్ సచివాలయాన్ని వీఆర్ఓ రవీంద్రబాబు నాయుడుపేట మండల తహసీల్దార్తో పాటుగా సిబ్బంది సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్ర, సుల్లూరుపేట తహసీల్దార్ గోపిరెడ్డి, కోట తహసీల్దార్ జేజే రావులు, తహసీల్దార్ కార్యాలయ వీఆర్ఓలు సిబ్బంది పాల్గొన్నారు. రవీంద్రబాబు మాట్లాడుతూ, నా పదిహేడేళ్ల వీఆర్ఓ ప్రయాణంలో నాకు సహకరించిన తోటి అధికారులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు.
ముందు ఆయన ఎంఆర్ఓ గారు దాని తర్వాత నాయన.
ఏ పనైనా ఆయనకి చెప్పిన పని వెంటనే చేసి, ఏ పనైనా చెప్పినా అంటే అది కాకుండా వేరే పని నేను చెయ్యను అనే మాట ఆయన కంప్యూటర్ రిపోర్ట్లు ఇచ్చాడు. ఏందయ్యా కంప్యూటర్ రిపోర్ట్లు ఇచ్చినావంటే ఇంట్లో కూర్చుని వాళ్ళ అమ్మాయి దగ్గర చేయించాడు. చాలా అరుదు రెవెన్యూలో, ఎందుకంటే డబ్బులు కాసి పడేవాడు కాదు. విఆర్ఓగా పనిచేసి ఎక్కడా మచ్చలేని అందరు విఆర్ఓ కూడా ఆయన గైడ్ లైన్స్ ఇస్తూ ఈ మండలాన్ని ఇప్పటి వరకు మన రాజేంద్ర ఆధ్వర్యం.
ఈరోజు నేను నాయుడుపేట ఆర్మోక నగర్ గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తూ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదున మా తహసీల్దార్ వారి కార్యాలయంలో పదవీ విరమణ చేస్తాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ నా నేను రెండు వేల ఎనిమిదిలో నామినీగా ప్రమోట్ అయ్యి నా పదిహేడు సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఈ సర్వీస్లో ఫస్ట్ పెళ్లకూరు మండలం వచ్చి ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరము, తర్వాత నాయుడుపేట పది సంవత్సరాలు, మామూలు చిట్టమూరు మండలం వచ్చి ఐదున్నర సంవత్సరం చేయడం జరిగింది. కాబట్టి నేను పనిచేసిన ప్రతి గ్రామంలో కానీ అప్ప అధికారులు కానీ ప్రజలు కానీ ఈ పదిహేడు సంవత్సరాల్లో నా మీద అభిమానాన్ని చూపించి నా యొక్క సర్వీసుల్లో వాళ్ళకి నేను నా తగ్గ తగ్గ సహాయం చేశాను. కాబట్టి నన్ను ఇప్పటికీ అభిమానంగానే చూస్తారు. ఏ విలేజ్ చేసినా నన్ను ఇప్పటి వరకు నన్ను అభిమానంగానే చూస్తారు. నాకు భగవంతుడు ఏమి ఇచ్చాడంటే ఈ పదిహేడు సంవత్సరాల సర్వీసులో ఎలాంటి చిన్న రిమార్కు లేకుండా భగవంతుడు నన్ను ఈ పదవి విరమణ చేపిస్తున్నాడు. కాబట్టి భగవంతుడి ద్వారా మీకు అందరికీ నన్ను అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి ఒక్కసారి మీకు అందరూ కృతజ్ఞత భావన తెలియజేస్తున్నాను.